శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. అందరికీ నమస్కారం అండి. Sripada sudha sravanthi కార్యక్రమానికి మీకు అందరికీ స్వాగతం.
Sripada srivallabha లీలామృతం నిత్య పారాయణ గ్రంథంలో ఈరోజు 45వ అధ్యాయంలో శ్రీపాదులవారికి ఆంజనేయస్వామికి జరిగిన సంభాషణ గురించి తెలుసుకుందాం. Sripada srivallabha లీలామృతం నిత్య పారాయణ గ్రంథం కావాలనుకునేవారు ఈ పుస్తకం మీద కనపడుతున్న నంబర్లకి ఫోన్ చేసి మాట్లాడండి. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. 45వ అధ్యాయం. శ్రీ భాస్కర పండితుల ఇంటిలో మా మధ్యాహ్నం భోజనాలు పూర్తి అయిన తరువాత పండితుల వారు ఇలా చెప్పటం మొదలుపెట్టారు. నాయనలారా, శ్రీపాదుల వారు కాశీనగరంలో ఎంతోమంది మహాపురుషులను, మహాయోగులను ఆశీర్వదించారు. వారికి కావలసిన యోగశక్తులను, సిద్ధులను ప్రసాదించారు. వారు ఋషులతో మాట్లాడుతూ ఇలా చెప్పారు. నేను పీఠికాపురంలో మాయమయ్యి కాశీనగరానికి రావడానికి ఒక ముఖ్యమైన కారణం ఉంది. కాశీ మహాపుణ్యక్షేత్రం. అనేక వందల వేల మునులకు, యోగులకు, సిద్ధులకు నివాసమైన చోటు. నేను ప్రతిరోజు యోగ మార్గంలో వచ్చి కాశీలోని గంగానదిలో స్నానం చేస్తాను. నేను నరసింహ సరస్వతి అనే పేరుతో ఇంకొక అవతారంలో వస్తాను. నరసింహ సరస్వతి అవతారంలో ఇక్కడే సన్యాస దీక్ష తీసుకుంటాను. నేను శ్రీ శ్యామాచరణులు అనే ఆయనను కాశీలో జన్మించమని చెప్పాను. రాబోయే శతాబ్దాలలో గృహస్థ జనులకు కూడా క్రియాయోగాన్ని నేర్పించమని ఆయనకు నేను ఆదేశాలు ఇచ్చాను. ఆయననే లాహిరి మహాశైలు అని కూడా అంటారు. రాబోయే యుగాలలో హనుమంతుడు బ్రహ్మ అవుతాడు. హనుమంతుడిని కూడా శ్యామాచరణుని దగ్గరకు పంపి క్రియాయోగ దీక్షను ఇప్పిస్తాను అని శ్రీపాదులు చెప్పారు. తరువాత యోగ మార్గంలో వారు బదరికావనం చేరారు. ఋషులందరూ కూడా యోగ మార్గంలో ఆయనను అనుసరించారు. అక్కడ నరనారాయణ గుహలో వారు చాలామందికి క్రియాయోగ దీక్షను ఇచ్చారు. అక్కడి నుంచి 12 క్రోసుల దూరంలో ఉన్న ఊర్వశీకుండం చేరారు. ఋషిగంగలో కూడా స్నానం చేశారు. 5000 సంవత్సరాలుగా తపస్సు చేస్తున్న సర్వేశ్వరానందుడు అనే ఒక మహాయోగిని ఆశీర్వదించారు. అక్కడి నుంచి నేపాల్ దేశానికి వెళ్ళారు. అక్కడ ఒక పర్వతం మీద రామనామ ధ్యానంలో ఉన్న హనుమంతుల వారికి సీత, రామ, లక్ష్మణ, భరత, శత్రుఘ్నులుగా దర్శనమిచ్చారు. వారు హనుమంతుల వారితో ఇలా చెప్పారు.
నాయనా, అగ్నిబీజమైన రామ్ అనే అక్షరాన్ని ఎన్ని కోట్ల సార్లు జపించావో లెక్కలేదు. నీ లెక్క వ్రాయటానికి చిత్రగుప్తుల వారు కూడా తెల్లమొహం వేస్తున్నారు. నీ వయస్సు ఎన్ని సంవత్సరాలని వ్రాయాలో చిత్రగుప్తుల వారికి తెలియటం లేదు. అందువలన నువ్వు కాలాతీతుడవు, కాలాత్మకుడవు అయ్యావు. ఈ కలియుగంలో నువ్వు ఒకసారి అవతారం ఎత్తవలసి ఉంటుంది. ఇంద్రియ ప్రవృత్తులను శాంతింపచేయగల సమర్థుడవు అవటం వలన సాయి నామంతో ప్రఖ్యాతి చెందుతావు అని చెప్పారు శ్రీపాదులు. అప్పుడు హనుమంతుల వారు ఇలా అన్నారు, ప్రభు, రామ్ అనేది అగ్నిబీజమే. నాకు అగ్నిసిద్ధి అయిన మాట నిజమే. దేహబుద్ధి చేత నేను మీకు దాసుడను, జీవబుద్ధి చేత నేను మీ అంశను, ఆత్మబుద్ధి చేత మీరే నేనైపోయాను. నేను ఏ రూపంతో అవతరించాలో చెప్పండి అని అడిగారు హనుమంతుల వారు. చిరునవ్వు నవ్వారు శ్రీపాదులు. నువ్వు శివాంశతో పుట్టావు, రామభక్తుడివయ్యావు, బావుంది. అరబ్బీ భాషలో అల్ అంటే శక్తి, ఆహ్ అంటే శాక్త, అంటే శక్తిని ధరించిన వాడు అని అర్థం. ఇంతకాలము జానకీ వల్లభ రూపంలో నన్ను ఆరాధించావు. ఇక నుంచి ముస్లింలకు అంగీకారయోగ్యంగా అల్లాహ్ అని స్మరిస్తూ శివశక్తి రూపంగా నన్ను ఆరాధించు అని శ్రీపాదులు చెప్పారు. అప్పుడు హనుమ అన్నారు, ప్రభు, భరద్వాజ మహర్షి పీఠికాపురంలో సావిత్రుకాఠక చయనం అనే ఒక గొప్ప యజ్ఞాన్ని త్రేతాయుగంలో చేశారని నాకు తెలుసు. ఆ రోజు భరద్వాజ మహర్షికి ఇచ్చిన వరం ప్రకారం మీరు భరద్వాజ గోత్రంలోనే పుట్టిన విషయం కూడా నాకు తెలుసు. నేను మీ బిడ్డను కదా, మీ గోత్రమే నా గోత్రము అవ్వాలి అని అన్నారు. అప్పుడు శ్రీపాదులు, నాయనా హనుమా, నువ్వు ధరించే దేహం భరద్వాజ గోత్రంలోనే పుడుతుంది అని అన్నారు. హనుమ మళ్ళీ అడిగాడు, అల్లా మాలిక్ అంటే అల్లాయే యజమాని అనే కదా అర్థం అని అడిగాడు. వెంటనే శ్రీపాదులు హనుమను కౌగలించుకున్నారు. హనుమా, దేహబుద్ధిని వదిలి, నువ్వు నా అంశవు అన్నారు. దానికి హనుమ ఇలా అన్నారు, ప్రభు, నేను మీ అంశనేనని ఒప్పుకుంటున్నాను. అయితే అంశావతారాలు ఈ భూమి మీదకు వచ్చిన పని పూర్తి అవగానే మూలతత్వంలో కలిసిపోతాయి. అప్పుడు అంశావతారాలకు ఏ విలువ ఉండదు. అందువలన నేను ధరించే అంశావతారం మూలతత్వంతో ఎప్పుడూ కలిసే ఉండాలి. మూలతత్వానికి ఉన్న శక్తి సామర్థ్యాలన్నీ కలిగి ఉండాలి అన్నారు. దానికి శ్రీపాదులు ఇలా అన్నారు, నాయనా హనుమ, నువ్వు చాలా తెలివైన వాడివి. ఏ శక్తి సామర్థ్యాలు నాలో ఉన్నాయో అవన్నీ నీలోనూ ఉంటాయి. నేను నరసింహ సరస్వతి రూపంలో శ్రీశైలంలోని కదళీవనంలో 300 సంవత్సరాలు సూక్ష్మ రూపంలో యోగ సమాధిలో ఉంటాను. తరువాత ప్రజ్ఞాపురంలో అంటే ఇప్పటి అక్కలకోటలో స్వామి సమర్థ అనే పేరుతో ప్రఖ్యాతి చెందుతాను. నేను ఆ శరీరాన్ని వదిలే సమయానికి సాయి రూపంలో ఉన్న నీలోకి ప్రవేశిస్తాను. స్పష్టంగా నా అవతారం నీలో ఉందని ప్రకటిస్తాను. నువ్వు సర్వసమర్థ సద్గురు అవతారంగా ప్రసిద్ధి చెందుతావు అని శ్రీపాదులు చెప్పగానే హనుమ తిరిగి ఇలా అన్నాడు. ప్రభు, దేహబుద్ధితో నేను మీ సేవకుడను కనుక అల్లా మాలిక్ అనే అంటూ ఉంటాను. జీవాత్మ బుద్ధితో గురుస్వరూపంగా ఉంటాను. కానీ శ్రీచరణులు దత్తప్రభువులు కదా. అప్పుడు మీకు నాకు తేడాలు ఉండటం భావ్యం కాదు కదా. నేనే మీరుగా, మీరే నేనుగా మారితే అద్వైతం సిద్ధిస్తుంది కదా. అందువలన నాకు దత్త సాయుధ్యం ప్రసాదించండి అని అడిగారు హనుమంతుల వారు. శ్రీపాదులు కాలపురుషుడిని తమ ముందుకు రమ్మని ఆజ్ఞాపించారు. కాలపురుషుడు చేతులు కట్టుకుని ఆయన ముందు నిలబడ్డాడు. శ్రీపాదులు, కాలపురుష, ఈ హనుమ కాలపురుషుడవైన నిన్ను కూడా మించిపోయాడు, కాలాతీతుడయ్యాడు. ఇతనికి నా సాయుధ్యం ఇవ్వాలని అనుకుంటున్నాను. ఇతనికి నాథ శబ్దాన్ని కూడా ఇస్తున్నాను. ఇక నుండి ఇతడు సాయినాథుడని పిలువబడతాడు. ఈ రోజుని నేను దత్త జయంతిగా ప్రకటిస్తున్నాను. హనుమలోని చైతన్యాన్ని మార్చి దత్త స్వరూపంగా మార్చు అని ఆజ్ఞాపించారు. ఋషులందరూ ఆశ్చర్యపోయి చూస్తున్నారు. ఇంతలో హనుమంతుని శరీరంలోని జీవాణువులన్నీ విఘటనం చెందాయి. అంటే చెల్లా చెదరుగా అయిపోయాయి. అక్కడ అనసూయామాత కనిపించింది. ఆమె శ్రీపాదుల వారిని చూసి, నాయనా కృష్ణకన్నయ్య, నువ్వు ఎంత టక్కరివాడివిరా. నా కడుపులో చాలా నొప్పిగా ఉంది. ప్రసవ వేదనలోని మాధుర్యాన్ని ఈ తల్లికి ఇవ్వాలని సంకల్పించావు కాబోలు. నా ఎదురుగానే ఉన్న నువ్వు తిరిగి నా గర్భవాసాన పుట్టబోతున్నావా? ఏమిటి వైష్ణవమాయా అని అడిగింది. దానికి శ్రీపాదులు, అమ్మా, నీ కడుపున పుట్టబోతున్నది హనుమంతుడు. అతనికి నా సాయుధ్య స్థితిని ప్రసాదించాను. ఒక విధంగా నా మాయతో నేనే నీ కడుపున పుట్టబోతున్నానన్నమాట అని అన్నారు. కొంతసేపట్లోనే అనసూయామాతకు నొప్పులు ఎక్కువయ్యి ముద్దులు మూట కడుతున్నట్టుగా మూడు తలలతో ఉన్న దత్తమూర్తి పుట్టాడు. కొంతసేపటికి ఆ మూర్తి మాయమై ఆమె ఒడిలో ఒక పసిబాలుడు కనిపించాడు. కొంతసేపటికి అనసూయామాత మాయమైపోయింది. ఆ పసిబాలుడి స్థానంలో హనుమ కనిపించాడు. అప్పుడు హనుమ, ప్రభు, ముస్లిం మతంలోని మంచి విషయాలు, సనాతన ధర్మంలోని మంచి విషయాలు సమన్వయపరచటానికి ప్రయత్నిస్తాను. మరి నాకు ముస్లిం గురువు కావాలి కదా అని అడిగాడు. మహబూబు సుబానీ అని ఒక మహాజ్ఞాని నాలో లీనమై ఉన్నాడు. అతనిని వారి షలీషా అనే పేరుతో అవతరించమని చెబుతాను. అతను నీకు గురువై యోగ రహస్యాలన్నీ బోధిస్తాడు. నీకు క్రియాయోగాన్ని శ్యామాచరణుడు బోధిస్తాడు. నీకు ఇంకా ఏమైనా కావాలని ఉంటే కోరుకో అన్నారు శ్రీపాదులు. హనుమ, మీరు పద్మావతి వెంకటేశ్వర్లు వేరువేరు కాదు అని విన్నాను. మీ ఆరాధనను తెలిసిన వైష్ణవ స్వామిని కూడా అనుగ్రహించండి అని అన్నారు హనుమ. నన్నే నిరంతరం స్మరిస్తూ సదా మనస్సును నాలోనే లీనం చేసే గోపాలరావు అనే విష్ణు భక్తుడిని నీకు గురువుగా ప్రసాదిస్తున్నాను. అతడు వెంకటేశ్వర స్వామి భక్తుడై వెంకూసా అని పిలువబడతాడు. అతడు శరీరాన్ని వదిలిన తరువాత అతని శవభస్మాన్ని ఒక కుండలో ఉంచి భూమిలో కప్పి ఉంచండి. నా సూచన అందిన తరువాత ఆ కుండను తెరిచి చూస్తే వెంకటేశ్వరుని విగ్రహం కనిపిస్తుంది. ఆ విగ్రహానికి అర్చనలు చేసినట్టయితే నేను ప్రసన్నుడనవుతాను అన్నారు. హనుమ జానకీమాతతో, అమ్మా, మీరు నాకు ఎంతో ప్రేమతో మాణిక్యహారం ఇచ్చారు. దానిలో ఎక్కడైనా రామనామం కనపడుతుందేమోనని పగలగొట్టి చూశాను. రామనామం దానిలో కనపడక దానిని అవతలకు విసిరిపారేశాను. ఆ మహాపరాధానికి నన్ను క్షమించండి అని వేడుకున్నాడు. అప్పుడు శ్రీచరణులు ఇలా అన్నారు. దైవ సాన్నిధ్యంలో కారణం లేని కార్యం జరగదు. నేను ఆ హారాన్ని తీసి భద్రపరిచాను. నాలో ఉండే ఆత్మజ్యోతి చేత ఆ హారానికి ప్రాణం పోశాను. ఆ మాణిక్యహారమే మాణిక్య ప్రభువు అనే పేరుతో హుమ్నాబాదులో గురుస్వరూపంగా ప్రసిద్ధి చెందుతాడు అని చెప్పారు శ్రీపాదుల వారు. కాశీ నుంచి శ్రీపాదులు ద్రోణగిరి పర్వతం అని పిలువబడుతున్న సంజీవని పర్వతాలకు వెళ్ళారు. అక్కడ ఉన్న ఋషులందరితో ఆనందంగా గడిపి వారిని అనుగ్రహించారు. అక్కడి నుంచి కల్కి ప్రభువు జన్మించే శంబల గ్రామానికి వెళ్ళారు. ఆ ప్రదేశానికి మహాయోగులు కూడా వెళ్ళలేరు. హిమాలయాలలో వేల కొలది సంవత్సరాలు తపస్సు చేస్తున్న మహాపురుషులు అక్కడ ఉంటారు. శ్రీపాదులు శంబల గ్రామంలో స్ఫటిక పర్వతంలోని శుద్ధ జలం అనే పవిత్రమైన నీటిని తాగారు. అది తాగిన వారికి వయసు నిలిచిపోతుంది. అందుచేత అప్పటి నుండి వారి శరీరంలో ఎటువంటి మార్పులు లేకుండా 16 సంవత్సరాల బాలుడుగానే ఉండిపోయారు. ఆ తరువాత వారు అనేక దివ్య స్థలాలలో తిరుగుతూ భక్తులను మహర్షులను అనుగ్రహిస్తూ గోకర్ణ క్షేత్రానికి చేరారు. గోకర్ణ క్షేత్రంలో వారు 3 సంవత్సరాలు ఉన్నారు. గోకర్ణం మహాపుణ్యక్షేత్రం. వారు అక్కడ అనేక దివ్య లీలలు చూపించారు. అక్కడి నుండి వారు శ్రీశైలం చేరారు. ఈ శ్రీశైలంలోనే బాపనార్యులు గతంలో మహాయజ్ఞం చేశారు. సూర్యమండలం నుంచి మల్లికార్జున శివలింగంలోనికి శక్తిపాతం చేశారు. అందువలననే శ్రీపాద శ్రీవల్లభ అవతారం వచ్చింది. అక్కడి నుండి వారు సశరీరంతో తమ యోగ మార్గంలో సూర్యమండలంలోనికి వెళ్ళారు. అక్కడి నుండి ధ్రువమండలంలోకి, సప్తర్షి మండలంలోకి, ఆరుద్ర మండలంలోకి వెళ్ళి తిరిగి 4 నెలల తరువాత శ్రీశైలానికి తిరిగి వచ్చారు. వారు అనేక కోటి బ్రహ్మాండాలకు ఏకైక ప్రభువు. కొంతకాలం తరువాత వారు కురుంగడ్డ అనే దివ్య స్థలాన్ని చేరారు.
ఒకసారి పీఠికాపురంలో శ్రీపాదుల వారి మేనమామగారైన వెంకావధాని పిల్లలకు వేదం చెబుతున్నారు. అక్కడికి దగ్గరలోనే ఒక కొబ్బరి చెట్టు ఉంది. వేదాలు చదువుతున్న ఆ ప్రదేశానికి ఒక కోతి వచ్చి కూర్చొని శ్రద్ధగా వేదగానం వింటోంది. శ్రీపాదులు మేనమామతో, మావయ్య, భగవంతుడికి అవతారాలున్నట్లే కొబ్బరి చెట్టుకు కూడా అవతారాలుంటాయా అని అడిగారు. దానికి వారి మేనమామ, ఇదేం ప్రశ్న కన్నయ్య, ప్రశ్నించటానికైనా అర్థం పర్థం ఉండాలి కదా అని అడిగారు. అది కాదు మావయ్య, చెట్టుకు కాయ కాస్తోంది, ఆ కాయ నుంచి మళ్ళీ చెట్టు వస్తోంది, మళ్ళీ ఆ చెట్టుకు కాయ కాస్తోంది, ఇలా ఎప్పుడూ జరుగుతూనే ఉంటుంది కదా అని అడిగారు శ్రీపాదులు. ఇంతలో పక్కనున్న చెట్టు నుంచి ఒక పెద్ద కొబ్బరికాయ రాలిపడింది. ఆ కాయను శ్రీపాదులు చేతిలోకి తీసుకున్నారు. ఆ కోతికేసి చూసి, నిన్ను ఉత్త చేతులతో పంపటం నాకు ఇష్టం లేదు, నా చేతుల మీదుగా నీకు ప్రసాదం ఇస్తున్నాను, నా చేతుల మీదుగా ఇంకొక కాయ కూడా కావాలని నువ్వు అడగకూడదు, అందుకు ఇష్టమైతే ఈ కాయ తీసుకో అన్నారు శ్రీపాదులు. ఆ కోతి సరేనన్నట్టుగా తల ఊపింది. శ్రీపాదులు ఆ కాయను కోతికిచ్చి దాని శరీరమంతా ప్రేమగా నిమిరారు. అది ఎంతో ఆనందంగా వెళ్ళిపోయింది. అసలు ఆ కోతి ఎవరో, స్వామి ఆ కోతికి కాయని ఎందుకు ఇచ్చారో, ఇంకొక కాయ కావాలని అడిగితే మాత్రం ఇవ్వనని ఎందుకన్నారో, అసలు అప్రయత్నంగా ఆ కాయ ఎలా రాలిపడిందో ఎవ్వరికీ తెలీదు. శ్రీపాదుల వారి లీలలు చిత్రంగా విచిత్రంగా ఉంటాయి. శ్రీపాదరాజం శరణం ప్రపద్యే. 45వ అధ్యాయం పూర్తి అయింది.
అందరికీ నమస్కారం అండి. నేను చెబుతున్న విషయాలు మీకు బాగున్నాయనిపిస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు తెలిసిన వాళ్ళకి, చుట్టాలకి, బంధువులకి అందరికీ కూడా షేర్ చేయండి. ఎక్కువ మంది ఈ వీడియోస్ చూసేందుకు ప్రోత్సహించండి. ధన్యవాదాలు.